सौत् इंडिया मॉल लो ब्लॉक बस्टर आषाढ नंबर वन किलो सेल కూడా శ్రద్ధగా మంత్రాలు చదువు ఉండరు పెద్దరాజు అంటే భయం ఆపండి అన్నయ్య ఫోన్ అమ్మా హలో హ్యాపీ బర్త్ డే టు యూ మై డియర్ సిస్టర్ ఏ కొత్త ఈ ఇవాళ కజిలందరికీ పార్టీ ఇవ్వు ఎస్ సార్ గుడ్ హ్యాపీ బర్త్ డే టు యూ థ్యాంక్ యూ అన్నయ్య మలతి కేక్ దగ్గరికి వెళ్ళమ్మా క్యాండల్ అర్పమ్మా కేక్ కట్ చేయమ్మా మొదటి ముక్క నీకు ఇష్టమైన వాళ్ళకి పెట్టమ్మా పేరుకి అన్నయ్యలే కానీ కేక్ కాదు కదా వీళ్ళ నోట్లో కుక్క బిస్కెట్లు కూడా పెట్టదు ఎస్ మాల్తీ పిచ్చి పట్టిదా మీరు పిచ్చి అనుకుంటున్నారు నేను ప్రేమ అనుకుంటున్నాను మురళి ఎదురుగా ఉంటే డైరెక్ట్ లిప్ టు లిప్ కిస్ ఇచ్చి కేక్ పెట్టేదాన్ని లేడు కాబట్టి ఇలా ఒక స్టూడెంట్ మంచి పెరడి చేయించడం ఏంటి మేడం కాలేజీ వాళ్ళది అతను ఎవరనుకుంటున్నావు పెద్దరాజు గారి మేనల్లుడు

బుగ్గలు పాలు కారుతున్నాయి బ్లడ్ పెడుతున్నాడు వెళుతున్నాడు కొట్టుకోవడం ఎంత అప్పుడు నీకంత సరదాగా ఉంటే కాలేజీలో వద్దు నీ ఇల్లు ఎక్కడో చెప్పు ఏరియా చెప్పు సెంటర్ చెప్పు అక్కడికి వెళ్ళి తాపీగా కొట్టుకుందాం అలాంటి వాటిల్లో ఈ చెయ్యి బాగా తిరిగిందే ప్రిన్సిపల్ గారు అందరినీ క్లాసులకి తీసుకెళ్ళండి స్టూడెంట్స్ నేనెవడ తెలుసా పెద్ది రాజు పెద్ద రాజు మేధా నుండి ఎవడరా ఇంకెవడరా పెద్దది రాజు మనుషులు వాడి ఫ్లండ్ పంచుకు పుట్టిన బాడపడు వాడి ఫుడ్తో పెరిగిన బాడపడు పుచ్చలు పుచ్చకాయలు లాగురుతాయి

మొత్తానికి మనోడితో వాడితో కోర్టు పీకించి యూనిఫామ్ వేయించారు చట్టం పవర్ఫుల్లే నోర్మయ్య ఇవాళ సెంటర్ నుంచి మినిస్టర్ గారు వస్తున్నారు అందుకే తప్పలేదు నేను ఇక్కడికి ఇప్పుడు న్యూస్ చెప్తాను ఎలా షాక్ అవుతాడో చూడే గుడ్ మార్నింగ్ సార్ సార్ ఇప్పుడు నువ్వు మాట్లాడొద్దు సరే సుబ్బరాజని కొట్టింది ఎవరు తెలీదు అన్నయ్య నా మేనలోడని అని తెలియక కొట్టాడు కదా తెలవక ముందు వార్నింగే ఇచ్చాడు తెలిసేకే ముక్కు ముఖం ఏకం చేశాడు అల్లుడిని కొడితే మీరంతా చచ్చు వేతవల్లాగా ఎంత కొడుకున్నారా మేము మురళీకృష్ణ కోసం వైజాగ్ అంతా వెతికి ఇంత ముందు వచ్చా ఉన్నాయి దొరకలేదు అతను వైజాగ్ లో దొరికే ప్రశ్నే లేదు ఏ ఏంటి ఏం చెప్తాం వీళ్ళేమో ఎరుమోకాలు వేస్తున్నా అతని కోసం వైజాగ్ అంతా తిరుగుతున్నారు అతనేమో ఇక్కడికి వచ్చి మీ మేనలుడు ముక్కు ముఖం యాంకర్ చేసి ఈ ముక్క నేను నుంచి చెప్దాం అనుకున్నాను మీరు మాట్లాడిస్తేగా వాడు హైదరాబాద్ ఎందుకు వచ్చాడు వాళ్ళ చెల్లెల్ని చదివించడానికి తీసుకొచ్చి మీ కాలేజీలోనే జాయిన్ చేశాడు వాళ్ళ చెల్లెల్ని పై చదువులు చదివించడానికి తీసుకొచ్చాడు మనల్ని పైకి లేపేయడానికి వచ్చాడు తెలివి టెన్షన్ ఎవడి ఉపరి తీయాలనుకున్నాను వాడు ఈ స్థితిలోనే ఉన్నాడు రా ఏంటిది ఈ జైలు ఇక్కడి నుంచి ముందుకెళ్తే ఆయనతో పాటు మనం కూడా జైల్లోనే ఉండిపోవాల్సి వస్తుంది మీరు వెళ్ళి పండగ ఏర్పాట్లు చేసుకోండి ఇంకేం అయ్యా పండగ మొదలే కాలేదు కాలనీ మొత్తం శ్మశానం అయిపోయింది అది కాదు బాబాయ్ ఇంకేం మాట్లాడుకు ఎవడో గుండాగా నుంచి ఈ కాలనీని కాపాడమని బుద్ధి తక్కువ గెలుచుకో పెద్ద పెద్ద వాళ్ళతో నీకు శత్రుత్వం ఉందని మేము ఊహించలేదు మురళి కడుపు నిండా కూడున్నా లేకపోయినా కంటారా పడుకోవటానికి కాలనీలో గూడ ఏర్పడింది నీ వల్ల అది కూడా లేకుండా పోయింది నీకోసం ఏ క్షణంలో ఎవడొచ్చి మామీ దాడి చేస్తాడో మాకు తెలియదు ఈ కాలనీలో ఉండడానికి వీలేదు వెళ్ళిపోవు మా పెళ్ళం బిడ్డలతో మేము సుఖంగా ఉండాలంటే ఇక్కడి నుంచి వెళ్ళిపోవు కొ చాలేవయ్యా నిన్ను పెద్ద మనిషిని చేసి అయ్యగారు కాలనీ నీ చేతుల్లో పెడితే ఆయన వారసుడిని అవమానించి అందరి చేత వెలగొట్టిస్తావా బాబాయ్ నువ్వు బాబు ఈ మురళీకిష్ట ఎవరు అనుకుంటున్నారు పెద్ద ఆయనకి వారసుడు ఈ కాలనీ మొత్తానికి యజమాని తనెవరో తెలిస్తే మీరంతా దూరంగా ఉంటారని

ఇది ఎక్కడైనా చదుకో జన్నయ్య మనం వెళ్ళిపోదాం అన్నయ్య ప్లీజ్ అన్నయ్య మనం ఇక్కడిసి వెళ్ళిపోదాం అన్నయ్య బ్యాక్ వీడికి बेल రాదు జైలుని బై బై చెప్తాను అనుకున్నా రా పెద్దిరాజు పెద్దిరాజు పెద్దిరాజుకి కప్రసితి తెలిసిందిరా బేల్ పేపర్ తో جیل గోడలపట్ల కొట్టుకొని బయటికి వచ్చాడ్రా ఏ ఎవరన్నా నాకు బెయిల్ ఆ సోమరాజు నీ సర్వీస్ నీ సబ్జెక్ట్ ని బయటికి తీసి కోట్లో బలలో బద్దలు కొట్టి మరి అరుగు చేసి ఉంటావు జడ్జి గుండె బెదిరి బెయిల్ ఇచ్చేసాడు అంతే కదా నో సార్ ఎస్ సార్ పాపం వీక్ డేస్ నుంచి ఈయనకు ఒకటే మోషన్స్ ఇవాళ ఇంట్లోంచి బయటికి వచ్చాడు మరి ఎవరు నా ఫ్రెండ్ పాలకొండ రాయుడు మన పొద్దునంతా ఉపయోగించి ఉంటాడు మీరు జైలుకి వెళ్ళినప్పటి నుంచి వారు ఫోన్ ఎత్తట్లేదు మీ ఫ్రెండ్ మరి ఎవరు ఎమ్మెల్యేనా కాదు ఎంపీనా కానే కాదు మినిస్టరా అస్సలు కాదు మరి ఎవరే నాకు బేలిపించినా దేవుడు అక్కడ ఉన్నాడు దండం పెట్టుకోండి అదండి మ్యాటర్ అక్కడ అందుకే మేము సైలెంట్ ఇక్కడ నీకు బయలిపించింది గుళ్ళో దేవుడు కాదురా నీ గుండెల్లో కూర్చున్న యముడు అవునండి మీరు ఆయనకి చాలా రుణపడి ఉండాలి నమస్కారం బాబు జైల్లో ఉండే నన్ను చంపించాలని ప్లాన్ల మీద ప్లాన్లు వేసావు కదరా నువ్వు ఒక్కడా నేను ఇక్కడ ఎందుకురా ఈ చావు కబడీలు పసలేదు ఫేస్ టు ఫేస్ హ్యాండ్ టు హ్యాండ్ డేర్ టు డేర్ డైరెక్ట్ గా ఇక్కడే డిసైడ్ చేసుకుందాం నీ కళేచాయ్ ఏంటో చూడాలనే జైలు దర్వాజాలు తెరిపించి నిన్ను బయటికి రప్పించా రాంట్రా గుట్ల బిచించి చూస్తున్నావు కంటల్లో తమ్ము గుండెల్లో ధైర్యం ఉంటే రా నెత్తుర్లో ఉడకబడతా కోడాక రే ఇరవై నాలుగు గంటల్లో ఎదురుగా మనిషిని పెట్టుకుని గడుమడుగుతున్నావు నువ్వే మగాడువిరా ఇరవై నాలుగు గంటలు టైం అడుగుతున్నావు నవరాత్రులు ఈ రోజే మొదలవుతున్నాయి ఈ తొమ్మిది రోజులు నీకు గడుమిస్తున్నా ఈ తొమ్మిది రోజులు ఎన్ని అవతారాలు ఎత్తుతావో ఎత్తు నువ్వు కంసుడిపై వస్తే కృష్ణుణ్ణి కంఠం కోసేస్తా రావణుడిపై వస్తే రాముణ్ణి పతితలను కొడతా హీరుణ్ణి కసిపుడిపై వస్తే ఉగ్ర నరసింహుడి పేగులు తెంచి రుద్రపేణ వాయిస్తా ఈ లోగా నా వాళ్ళ మీద నీ కంటి చూపు కాదు కదా కంటి పాప నీడబడినా నీ అబ్బా నరకడం మొదలు పెడితే ఏముక ఎవరితో తెలుసుకోవడానికి వారం పట్టుద్ది ఏంటంటే ఆయన చెప్పిన డైలాగులకి నా ప్లేస్ లో ఎవడైనా ఎలాగ చేస్తాడు మీ ప్లేస్ లో ఉన్నవాడా ఇన్న ఏం చేయలా చేయండి మార్నింగ్ సార్ మార్నింగ్ నా కాలేజ్ లో నా సోత్ర channel సీట్ ఇస్తావా അതിనికి మీకు ఏదో లింక్ ఉందంటే ఒరే కాలేజ్ లో ఉంది నేను లేకుండా ఎక్కడికి పంపించద్దని చెప్పానా నేను వద్దన్నాను కానీ ఎగ్జామ్స్ ఉన్నాయి అర్జెంట్ అని బతువులు ఆడితే నేనే తీసుకెళ్లి తింపొచ్చాను నిన్ను ఎక్కడికి పోతావే నీ అన్న నీ మీద కంటి పాప నీడ కూడా పడకూడదన్నాడే కట్టి ఏటు పడుద్ది ఏం పీకుతాడో పీకమనో ఎందుకు అంత తొందర పారిపోవాలని ట్రై చేస్తుంది కదా నువ్వు పో పో